మహాకుంభమేళ గురించి ఇప్పుడు ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది. ఎందరో విదేశీయులు, సనాతన ప్రేమికులు మహాకుంభమేళకు వస్తున్నారు. యాభై కోట్లకు పైగా ప్రజలు మహాకుంభమేళకు వస్తున్నారు. సనాతన శక్తిని చూడాలి అంటే మహాకుంభమేళాకు వెళ్ళాల్సిందే. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమావేశం. ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరిగే పౌష్ పౌర్ణమి చాలా ముఖ్యమైనది. మహాకుంభమేళ సందర్భంగా పవిత్ర గంగా యమున సరస్వతి సంగమం వద్ద రోజుకు కోటికి పైగా భక్తులు పవిత్ర స్నానం చేస్తున్నారని భావిస్తున్నారు. ఈ వేడుకకు పదిహేను లక్షలకు పైగా విదేశీయులు వస్తున్నారు. ఈ మహాకుంభమేళాకు విచ్చేసిన కొంతమంది విదేశీ భక్తులను కూడా చూడవచ్చు. Apple company founder Steve Jobs Shrimati Laurene Powell మహాకుంభమేళాకు విచ్చేశారు. గురువుల సమక్షంలో తన పేరును కమలాగా స్వీకరించారు. వీరు ఇక్కడే కొన్ని రోజులు దీక్ష చేయనున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నది రష్యన్ భక్తులు. వందకి పైగా రష్యన్ భక్తులు మహాకుంభమేళాకు వచ్చారు. ఈ మహిళ ప్యారిస్ నుంచి ప్రయాగ్రాజ్కి కుంభమేళా కోసం వచ్చారు. తాను సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నానని తెలిపింది. శివుడు భక్తురాల్ని, నేను భగవద్గీత, వేదాలు కూడా చదివాను అని అంటుంది. ఇటలీ నుంచి వచ్చిన నికోలా సనాతన ధర్మాన్ని స్వీకరించారు. నారాయణగా సంస్కృతి నామాన్ని పొందాడు. మహాకుంభమేళాలో పవిత్ర స్నానం ఆచరించేందుకు వచ్చాను. మహాకుంభమేళ సందర్భంగా నెల రోజుల పాటు ఇక్కడే ఉంటాను. అమెరికా నుంచి వచ్చిన ప్రాగ్ సనాతన పేరు భోలేనాథ్. ఇంగ్లాండ్ నుండి వచ్చిన జాకబ్ సనాతన పేరు జై కృష్ణానంద్ సరస్వతిగా గురువు గారి సమక్షంలో స్వీకరించారు. దీక్షను తీసుకున్నారు. మహాకుంభమేళాకు జపాన్ నుండి సిద్ధ గురువు యోగ్మాత విచ్చేశారు. యోగ్మాత కీకో ఐకావా సనాతన ధర్మాన్ని, గొప్పతనాన్ని మరియు శక్తిని చెప్తున్నారు. మీరు చూస్తున్నది నెదర్లాండ్ నుండి వచ్చిన భక్తులు మహాకుంభమేళా కోసం వచ్చారు. రష్యన్ గురువు గారు, ఆత్మప్రేమ గురువు గారు మహాకుంభమేళాకు వచ్చారు. మహాకుంభమేళాకు ఎందరో విదేశీయులు వచ్చారు. ఇంకా వస్తూనే ఉన్నారు. ఇరవై ఐదు లక్షలకు పైగా విదేశీ భక్తులు వస్తున్నారు. ఈ భూమిపైన కనీ విని ఎరగని ఆధ్యాత్మిక శోభ sanathanadharmam అందరినీ ఆనందింపజేస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.